పైకి భక్తి గల వారి వలె ఉండియు దాని శక్తిని ఆశ్రయించిన వారునై ఉందురు. మీరు వస్తున్నారు మంచిగా చర్చి కంటే ఏదో టైంకి స్నానం చేసుకుని మంచి బట్టలు వేసుకుని వస్తున్నారు. ఇక్కడికి రాగానే మంచి ముసుగేస్తున్నారు, తెచ్చుకునేటప్పుడు మంచి Bible తెచ్చుకుంటున్నారు, చప్పట్లు కొడుతున్నారు, చిల్లర మారుస్తున్నారు, కానుకేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఆ భక్తిలో ఉండే శక్తిని మీరు అనుభవించలేకపోతున్నారు. మీరు ఇలాంటి భక్తి ఎన్ని రోజులు చేసినా వ్యర్థమే. ఇప్పటికైనా పైకి భక్తి కాదు, నీ లోపల భక్తి ఉండాలి, నీ గుండెల్లో వాక్యం ఉండాలి. లేదంటే నువ్వు క్రైస్తవురాలు క్రైస్తవుడు అని చెప్పుకోవడం వ్యర్థమే. ఇది వాస్తవం. వాక్యాన్ని మీరు చదవకపోవటం వల్ల ఏం జరుగుతుంది చూడండి, ఏం జరుగుతుందో. రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయము 13వ వచనం. అల్లరితో కూడిన ఆటపాటలైనను మత్తైనను లేకయు కామ విలాసములైనను పోకిరి చేష్టాలైనను లేకయు కలహమైనను మత్సరమైనను లేకయు పగటి యందు నడుచుకున్నట్లు మర్యాదగా నడుచుకుందుము. ఎవరండి మీలో సీరియళ్ళు సినిమాలు చూడని వాళ్ళు ఎవరున్నారా? నేను సినిమాలు సీరియల్ చూడట్లేదు అన్నవాళ్ళు ఆల్మోస్ట్ క్రైస్తవులే ఎక్కువ. చర్చిలో ఉన్నంతసేపు మంచిగా ఉంటారు మౌనంగా, ఇంటికి వెళ్ళంగానే సిగ్గు లేకుండా సిగరెట్లు తాగే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. బుద్ధి లేకుండా మందు తాగే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. మధ్యాహ్నం పూట ఒక మాట, సాయంత్రం ఒక మాట. ఈ మెట్లు దిగంగానే అబద్ధాలు స్టార్ట్ చేస్తారు. ఒకరంటే ఒకరికి పడదు. సాతానుగాడు మనలోనే నివాసం చేస్తున్నాడు. వాటిని తరమాలి అంటే దేవుని వాక్యం మన హృదయంలో ఉండాలి. లేని రోజున మన ప్రయాణం నరకమే. ఇది వాస్తవం, తెలుసుకోండి. దేవుడు ఎక్కడుంటాడండి? దేవుడు ఇప్పుడు ఎక్కడున్నాడు? ఆయన ఒకసారి వచ్చాడు, మనం చేసిన పాపాల నిమిత్తం దెబ్బలు తిన్నాడు, ఈడ్చబడ్డాడు, కొట్టించుకున్నాడు, తిట్టించుకున్నాడు, ఉమ్మించుకున్నాడు, నీకోసం ప్రాణమే పెట్టి తిరిగి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడో చూడండి. మత్తయి సువార్త 8వ అధ్యాయం 20వ వచనం. అందుకు యేసు, నక్కలకు బొరియలను ఆకాశ పక్షులకు నివాసములు కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకున్నట్టుకైనను స్థలము లేదని అతనితో చెప్పెను. నోటి మాటతోటే భూమిని కలుగు చేశాడు, నోటి మాటతోటే ఆకాశాన్ని కలుగు చేశాడు, నోటి మాటతోటే సమస్తాన్ని కలుగు చేశాడు. కానీ ఆయనకి తలవాల్చుకోవడానికైనాను స్థలం లేదంట. మరి ఆయన ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడో ఇప్పుడు చూడండి.